మున్సిపల్ కౌన్సిల్ సమావేశంలో పాల్గొన్న ఆలేరు నియోజకవర్గ శాసనసభ్యులు ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య. ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్న యాదగిరిగుట్ట మున్సిపల్ చైర్మన్ కౌన్సిలర్ల చివరి మున్సిపల్ కౌన్సిల్ సమావేశంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆలేరు MLA బీర్ల ఐలయ్య పాల్గొన్నారు. ఈ సందర్భంగా పలు అంశాలను ఈ సమావేశంలో ప్రవేశపెట్టారు. అనంతరం యాదగిరిగుట్ట పట్టణంలో పలు సమస్యలను మున్సిపల్ కౌన్సిలర్లు ఎమ్మెల్యే దృష్టికి తీసుకొని వెళ్లగా వెంటనే వాటిని అధికారులతో మాట్లాడి సమస్యలను పరిష్కరిస్తామన్నారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ యాదగిరిగుట్ట మున్సిపాలిటీలో వాటర్ సమస్య, పారిశుద్ధ్యం పైన ఎప్పటికప్పుడు సందర్శించడంతో పాటు సమస్యలు పరిష్కరించాలన్నారు. గుట్ట పట్టణంలోని మూడవ వార్డులో గుంతను పూడ్చివేయాలని అధికారులకు తెలిపారు. తదుపరి కార్యాచరణ వసతుల కోసం తీర్మానం చేయడం జరిగిందన్నారు. స్వామివారి ఆశీస్సులతో వచ్చే ఎలక్షన్స్ వరకు ఇప్పుడున్న కౌన్సిలర్లు బాధ్యతాయుతంగా పనిచేయాలన్నారు. పాతగుట్ట, యాదగిరిపల్లి అభివృద్ధి జరిగే విధంగా చర్యలు తీసుకుంటామని తెలిపారు.
నిధులు శాంక్షన్ చేస్తామంటున్నారు. ఏంటంటే ఈ మధ్యలో తెలంగాణలో ప్రజాపాలన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన సంక్షేమ పథకాలు ఇంప్లిమెంట్ అవుతున్నాయి. ఆ ఇంప్లిమెంట్ అయిన దాన్ని బట్టి వాళ్ళు జీర్ణించుకోలేక మేము గత ఎప్పుడైనా చెప్తుంటాం, బీజేపీ బీఆర్ఎస్ రెండు దోస్తే అని చెప్పినాం. ఇవాళ మీకు భువనగిరి చేస్తున్న ధర్నా నిదర్శనం అదే. అరే పొద్దాక దోస్తాను చేస్తారు, ఏదో చిల్లర కొట్టుకొని చేస్తారు, ఇక్కడ గల్లీలో కొట్టుకుని ఢిల్లీలో దోస్తాను అవుతారు, ఇవాళ గల్లీలో కూడా దోస్తాను అయ్యారు. దాని నిదర్శనం భువనగిరిలో ధర్నా చేస్తారు బీజేపీ వాళ్ళు టీఆర్ఎస్ వాళ్ళని. అరే ఇప్పుడు ఒక పని కావాలంటే పది మంది తన ల్యాండ్ సేకరించాలి, తప్పదు కదా. త్రిపుల్ ఆర్ కావాలంటే మరి ల్యాండ్ ఎక్వేషన్ కావాలి. గతంలో మీరు ఇచ్చిన దానికంటే మేము ఎక్కువ ఇస్తున్నాం. ఇప్పుడు ప్రజలను పిలిచి స్వచ్ఛందంగా గ్రామాలు గ్రామాలు ఒప్పుకుంటున్నాయి, మాకు ఈ రోడ్డు వల్ల మా ఈ ప్రాంతం అభివృద్ధి అవుతుంది, మాకు కంపల్సరీ త్రిపుల్ ఆర్ కావాలి, మాకు డిమాండ్ తగ్గ ఫలితం కూడా మాకు ఇస్తున్నారని చెప్తున్నారు. వాళ్ళే అంటున్నారు. మన తుర్కపల్లి సంబంధించిన గ్రామాలు, కొన్ని భువనగిరికి సంబంధించిన గ్రామాలు స్వచ్ఛందంగా రైతులు ఒప్పుకున్నారు. గతంలో గల ప్రభుత్వంలో రైతులకు బేడీలేసి ఒప్పేయడానికి మేము అట్లా కాదు, చర్చలు చేస్తున్నాం. రైతులను పిలిచి మీకు అక్కడ ఎంత కావాలని అడుగుతున్నాం. ప్రభుత్వం నుంచి ఖచ్చితంగా నష్టపరిహారం వాళ్ళకి ఇస్తున్నాం. దానివల్ల ఎక్కడ కాదు, కాకపోతే రాజకీయ ఉనికి కోల్పోతున్నారు. సంక్షేమ పథకాలు అభివృద్ధి అనేది ప్రజలకు అందుతున్నాయి, చివరి వ్యక్తి వరకు అందుతున్నాయి. మా ఉనికి కోల్పోతామని ఇరవై తారీఖు, ఇరవై ఒకటి, ఇరవై రెండు ఏం లేదు, ఇరవై మూడు, ఇరవై నాలుగు తారీఖు అన్ని గ్రామాలలో మేము లొల్లు చేయాలంటే ప్రజలే తిప్పికొడుతున్నారు.
అంటే మాకు రేషన్ కార్డులు మీరు పదేళ్ళ నుంచి ఇయ్యరు, ఈ ఇండ్లు ఇయ్యరు. అని ఇలా కాంగ్రెస్ వచ్చి రేషన్ కార్డు ఇస్తుంది, ఇండ్లు ఇస్తుంది, రైతు భరోసా ఇస్తుంది, వ్యవసాయ కూలీలకు భూమి లేని వాళ్ళకు కూడా ఇందిరమ్మ ఆత్మీయ భరోసా ఇస్తుంది. ఇన్ని కార్యక్రమాలు చేస్తుంటే మీకెందుకు కడుపుమంట అని చెప్పి వచ్చే పబ్లికే వాళ్ళను తిట్టిపోస్తున్నారు, వాళ్ళను మీద దాడి చేస్తున్నారు. అంటే తెలంగాణలో ఒక అలజడి సృష్టించాలి, ఇంకా మేము బతికే ఉన్నాం, మేము లైవ్లో ఉన్నాం మా బీఆర్ఎస్ పార్టీ అని చూపించుకోవడానికి చిల్లర మల్లర రాజకీయాలు చేస్తుంది తప్ప మేము ఒకటే చెప్తున్నాం, ఎలక్షన్లు ఎప్పుడే రాజకీయాలు చేస్తాం మేము. మాకు ప్రజలు ఐదేళ్ళు అవకాశం ఇచ్చారు, సంక్షేమాలు అభివృద్ధి చేస్తాము, తల్లి సోనియా ఇచ్చిన అభ్యాసం ఆరు గ్యారెంటీలు ఒక్కొక్కటి ఇంప్లిమెంట్ చేసుకొస్తాము. రేపు ట్వంటీ సిక్స్ జనవరి సందర్భంగా ఇలా మొత్తం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే నాలుగు రోజులు గ్రామ సభ పెట్టినామో, గతంలో ఏదైతే దరఖాస్తు చేసుకున్నారో ప్రజాపాలన కానీ కులగణన కానీ నిన్న మనం నాలుగు రోజులు చేసుకున్న దరఖాస్తును పరిశీలించి ప్రతి ఒక్క అర్హునికి ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కానీ, రైతు భరోసా కానీ, ఇందిరమ్మ ఇల్లు కానీ, రేషన్ కార్డులు తప్పకుండా ప్రతి పేదోడికి అందే విధంగా మేము దీని ముందు పోతున్నాం. ఎస్డిఎఫ్ నిధుల నుంచి కూడా నేను వెచ్చిస్తా. ఎందుకంటే ఆరు నెలల దృష్టిలో పెట్టుకొని సరే మీరే కౌన్సిలర్గా ఈ నాలుగైదు నెలలు ఎలక్షన్ అయ్యేదాకా మీ ఏ వార్డు ఉన్నా వాళ్ళే బాధ్యతగా అక్కడక్కడ ఏ సమస్యలు ఉన్నా నా దృష్టికి తీసుకురండి. ఎమర్జెన్సీ ఏమైనా ఉంటే కూడా ఇప్పుడు ఈ తీర్మానంలో ఇంకా కూడా టెండర్ అయింది, వర్క్ కూడా స్టార్ట్ అవుతుంది. నాకు తెలిసి మార్చి వరకు కంప్లీట్ అయింది, ఫిబ్రవరి మొత్తం అయిపోద్ది. మార్చి నుంచి మన గుట్టకి ఇంకా మనం మిషన్ పైన నీళ్ళు కూడా ఎక్కువ ఇచ్చుకునే అవకాశం ఉంది. అది వస్తేనే సమృద్ధిగా అవుతుంది. అది వచ్చిన తర్వాత ఏమైనా చిన్న చిన్న పైప్ లైన్ ఉంటే కూడా సపరేట్గా మనం పైప్ లైన్ వేసుకుందాం. ఇప్పుడు ఆ వార్డు టెన్త్ వార్డు గతంలో నా దృష్టికి వచ్చి నేను చెప్పిన, మరి ఎందుకు పని కాలేదు అది
చెప్పినామన్న ప్రతి మీటింగ్.
అలికేషన్ ఉంది, ఎంత వస్తుంది నాకు కదా. ఇప్పుడు మళ్ళీ నీకు మార్చ్ ఫిబ్రవరి మార్చిలో పబ్లిక్ కూడా పెరుగుతారు, ఎందుకంటే హాలిడేస్ ఉంటాయి కాబట్టి మనం కొంచెం చేస్తాం. ఇప్పుడు ఈ పదహారు కిలోమీటర్ పైప్ లైన్ ఏమైంది వర్క్ చేస్తుందా? ఎప్పుడు వరకు కంప్లీట్ కావచ్చు? అది చేస్తే నేను దానికి సంబంధించిన మంత్రితో చెప్తా కదా, సురేఖ గారు చెప్తా కదా, మరి మీరు మాకు ఎప్పుడు చెప్పకపోతే అది. ఇంకోటి మనం ఇక్కడ ఈ గుట్ట నుంచి మల్లపూర్ పోయే రోడ్డుకు వర్క్ చేసినప్పుడు అక్కడ పైప్ లైన్ కట్ అయింది మిషన్ దగ్గర. నేను గుట్ట కౌన్సిల్ మీటింగ్ ఉంది ఈరోజు. గతంలో చెప్పినా ఆ పైప్ లైన్ చేస్తానని చెప్పి అక్కడ ఒక నలభై యాభై ఇళ్లకు మొత్తం నీళ్ళు వస్తలేవు. యాదవ్ నగర్, యాదవ్ నగర్.
ఏం చేస్తుంది డబ్బులు
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన number nine eight four nine two one three seven five four మరియు nine six one eight zero three four one three eight.